శ్రీసతి దృక్ప్రసారము ఫలించిన శత్రుల చేత నెన్నడో వాసిన సంపదల్ తిరిగి వచ్చును. పోయిన సంపదలు, ఎప్పుడో పోయిన సంపదలు కూడా వెంటనే తిరిగి వస్తాయి. ఎట్లా? గజ్జలు కట్టుకొంచునన్, గజ్జలు కట్టుకుని వస్తాయి అంటే అవి ఆర్భాటంగా కోలాహలం చేస్తూ వచ్చి పడతాయి సంపదలు. ఎప్పుడో పోయిన సంపదలు కూడా వచ్చేస్తాయి అమ్మ తలుచుకుంటే. దివాళా తీసిన వాడు కూడా మళ్ళీ ఒక్కసారి ఆ mahalakshmi అనుగ్రహించిందనుకోండి, అంతే, మళ్ళీ వాడికి లాభాలు వచ్చి పడుతూ ఉంటాయి అన్నమాట. అది అనుగ్రహం కలగాలి. అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలంటే ఆమె అనుగ్రహాన్ని పొందడానికి ఏవి అవసరమో అవి చేయాలి. అది అది చేయటం ఎట్లాగో అనుకుంటాం కోసం మనం అనేకమైనటువంటి విశేషాలన్నీ తెలుసుకుంటున్నాం. ఎన్నడో వాసిన సంపదలు తిరిగి వచ్చును గజ్జలు కట్టుకొంచునన్. ఈ మాట అందరూ అనుకుంటున్నారు కదా, అంటే ఆమె కంటి చూపు ప్రసారం పడితేనే చాలు పోయిన సంపదలు కూడా తిరిగి వస్తాయని అంటున్నారు. అది నిజమయ్యింది. నిజంబు చేయుటకో ఈ మాటలు లోకల్లో అనుకుంటున్నారు, వేదములు చెబుతున్నాయి, పురాణాలు చెబుతున్నాయి, మహర్షులు చెబుతున్నారు, అందరూ చెబుతున్నారు. కానీ అది నిజం చేస్తే కానీ అందరూ నమ్మరు. అది నిజం చేయటానికే అన్నట్టుగా అమ్మా తల్లి, నీ భర్త మీనరూపం ధరిస్తే త్వన్నయనాకృతిన్ కడున్ బాసిలు మత్స్యమయ్యొసగే బ్రహ్మకు పోయిన వేదజాతమున్. ఆ పరమాత్మ మత్స్యమయ్యాడు, చేప రూపాన్ని ధరించాడు. మత్స్యావతారం ఎత్తినప్పుడు నువ్వు వెంటనే వెళ్ళి ఆయన యొక్క నయనాకృతిని ఆయన కన్నుగా మారిపోయావు. అద్భుతమైన దృష్టి కలిగిన కన్నుగా మారావు. మారటం వల్ల ఆయన పోయిన వేదాలన్నీ ఈ జలమయమైనటువంటి సృష్టిలో వెతికి పట్టుకుని సోమకాసురుణ్ణి లాక్కువచ్చి మళ్ళీ వెంటనే అవన్నీ బ్రహ్మకు అప్పగించాడు. అప్పుడు సృష్టి ప్రారంభించగలిగాడు బ్రహ్మదేవుడు. కాబట్టి మత్స్యావతారంలో నువ్వు పరమాత్మకు కంటి చూపుగా ఉండి చేసిన ఉపకారం ఎంత గొప్పది తల్లి, ఎంత గొప్పగా వర్ణించాడు. శ్రీసతి దృక్ప్రసారము ఫలించిన శత్రుల చేత నెన్నడో వాసిన సంపదల్ తిరిగి వచ్చును గజ్జలు కట్టుకొంచునన్ బాస నిజంబు చేయుటకు త్వత్పతి త్వన్నయనాకృతిన్ కడున్ బాసిలు మత్స్యమయ్యొసగె బ్రహ్మకు బోయిన వేదజాతమున్. అటువంటి అద్భుతమైనటువంటి మహిమ అమ్మ మత్స్యావతారంలో పరమాత్మ యొక్క కంటి చూపుగా ఆవిడ ప్రకాశించటం అన్నమాట. అది అది ఎట్లా?
అది సృష్టి ఆరంభ సమయం. అది సృష్టి ఆరంభ సమయం అంటే మనం ఎట్లా కొలవటం ప్రారంభించాలి ఈ కాలాన్ని? కాలాన్ని కొలవటం ఎవడి వల్ల కాదు. కాలాన్ని ఇప్పుడేదో మనం ఒక శకం పెడుతున్నాం, ఏవో శకాలు కొన్ని పెడుతున్నాం, ఒక ఒక మహాపురుషుడికి ముందు ఒక మహాపురుషుడి తరువాత అంటూ ఏదో కొన్ని కొలతలు పెట్టుకుంటున్నాం. అది ఎంతవరకు? అది వేల సంవత్సరాలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అంతే. ఈ అనంతమైన కాలం ఇది అనంతమైంది, కొలవటానికి వీల్లేనిది. అందుకే పరమాత్మ అంటే గీతాకారుడు ఏమన్నాడు అంటే కాల కలయతామహం, కొలిచే వాటిల్లో నేను కాలాన్ని అని చెప్పాడు ఆయన విభూతి యోగంలో. అంటే కొలిచే ఒక వస్తువుని కొలిచేటువంటి కొలమానాలు ఉంటాయి కదా, మెజర్మెంట్స్, వాటిల్లో నేను ఎవరిని అంటే కాలాన్ని అన్నాడు. అంటే కాలం కంటే మించింది లేదు కొలమానాలు. అంటే కాలమే కొలుస్తుంది మనల్ని. అంటే పగలు రాత్రి అటువంటి దినములు కలిస్తే అది వారాలు అవుతున్నాయి, వారాలు మాసాలు అవుతున్నాయి, మాసాలు అయనాలు అవుతున్నాయి, అయనములు సంవత్సరాలు అవుతున్నాయి, ఆ సంవత్సరాలన్నీ కూడా మరి యుగములవుతున్నాయి. ఆ యుగాలన్నీ కలిస్తే మహాయుగం అవుతోంది, మహాయుగాలన్నీ కలిస్తే మన్వంతరం అవుతోంది, మన్వంతరాలు కలిస్తే కల్పమవుతోంది. అటువంటి కల్పాలు ఎన్నో ఈ అనంతమైనటువంటి సృష్టి.